గీన్నెల పువ్వా కూరలో నేసుకుంటున్న ఈ మేడం ఎరకబట్టి రానులా ఎవలో ఒక బాగా చూడండి చూసి ఎరకబట్టి అని ఎవలో ఏవోల్ టీచర్ ఇట్లా అనుకుంటే పప్పు సాంబర్ల కాలేసినట్లేమలా మేడం పేట చిట్టం పర్నికా మేడం సోమవారం మబ్బుల ఎవళ్ళకు చెప్పకుండా చేయకుండా ఉన్న కాస్తూబాయి స్కూల్ కాడికి పుష్క్ర పోయి అక్కడ చదువుకున్న ఆడపిల్లలకు ఏమైనా ఓళ్ళని అడిగి తెలుసుకుంది ఊరాగా చూపుతా మీరే ఒక కిత చూడండి ఇబ్ అంటే ఉట్టి వారు టీచర్ తెప్పించిందా ఇంకేం కూర్చుంట పట్టుకొని పోతాం పాల్గొంటారా మంచిగా మరి క్లాస్ అంటే ఫుడ్ ఇక మేడం ఇట్లా వల్కరించి మాట్లాడటే కాదు ఓలతో పాటే భూ వేసుకుని తిన్నది ఎమ్మెల్యే రప్పుకూల్ కాడికి పోతే అక్కడ టీచర్లు విద్యార్థులు మస్తు పరిశాన్ అయ్యారు మేడం వచ్చి అందరం నోరారా వల్కరించి వాళ్ళ బాగోగులు తెలుసుకొని వాళ్ళకున్న సమస్యల తెలుసుకున్నందుకు అక్కడ విద్యార్థులు టీచర్లు మస్తు సంతోషపడి ఎమ్మెల్యే పర్ణిక మేడం మస్తు తారీఫ్ చేస్తున్నారు మేడం ఇలా నా పుట్టినరోజు చాక్లెట్ తీసుకో మేడం అని ఓ విద్యార్థి చాక్లెట్ నిస్తే హ్యాపీ బర్త్డే అని ఆకాంక్షలు చెప్పింది ఎమ్మెల్యే మేడం కానీ మేడం ఇయాల పోయినట్ల ఊరంకొక్కసారా ఇట్లా హాస్టల్ లో పూర్తి పోయి చూసి వాళ్ళు తినే భూ అనే మీరు కూడా ముద్ద తినండి అమ్మా అని హాస్టల్ లో చదువుకున్న పిల్లల తల్లిదండ్రులు అంటున్నారు ఎమ్మెల్యే మేడం అంటే అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డబుడ్డ లీడర్లు పాల్గొన్నారు